అక్రమ్ కాల్ చేసి మీట్ అవ్వాలని చెప్పడంతో అభినవ్ కొంత నర్వస్ అయ్యి బాలరాజ్ గారిని కలవాల్సిన అవసరం ఉందంటారా అని కంగారుగా అడిగాడు అభినవ్ గొంతులో టెన్షన్ అర్థం చేసుకున్న అక్రమ్ నవ్వుతూ బాలరాజ్ గారు కాదు జస్ట్ మా మాఫియా సామ్రాజ్యానికి అందరూ నిన్ను గౌరవించాలి కానీ నువ్వెవరికి రెస్పెక్ట్ ఇవ్వాల్సిన పనిలేదు అని చెప్పి ఫోన్ కట్ చేసి అభినవ్కి మీటింగ్ లొకేషన్ కూడా పంపాడు అక్రమ్ మాటలు అభినవ్లో ఎంత కాన్ఫిడెన్స్ పెంచాయంటే జూ వదిలి జంగల్లోకి అడుగుపెట్టిన పుల్ల ఫీల్ అయ్యాడు రెట్టించిన ఉత్సాహంతో రూమ్కొచ్చిన అభినవ్ పిజ్జా ఆర్డర్ పెట్టుకుని బెడ్ మీద పడుకుని సీలింగ్ వైపు చూస్తూ కాలు మీద కాలేసుకుని తల కింద చేతులు పెట్టుకుని ఆలోచిస్తూ మును పెన్నడూ లేనంత ప్రశాంతంగా హాయిగా ఉన్నాడు కొంచెం సేపు అవ్వగానే డోర్ బెల్ మోగడంతో హుషారుగా వెళ్లి తలుపు తీశాడు ఎదురుగా పిజ్జా డెలివరీ బాయ్ కంగారు పడుతూ సారీ సార్ ట్రాఫిక్ వల్ల కొంచెం లేట్ అయింది ఈ రీజన్ వల్ల నాకు రేటింగ్ తగ్గించకండి సార్ ప్లీజ్ సార్ అని జాలిగా మొహం పెట్టడిగాడు అతన్ని చూడగానే అభినవ్కి తనని తాను చూసుకున్నట్టు అనిపించింది ఎన్నోసార్లు డెలివరీ లేట్ అవ్వడం కస్టమర్లతో తిట్లు తినడం దానివల్ల రేటింగ్ పడిపోవడం జరిగింది అందుకే డెలివరీ బాయ్ కష్టాన్ని ఇట్టే అర్థం చేసుకోగలిగాడు వెంటనే జేబులో నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ తీసిస్తూ డోంట్ వరీ బ్రదర్ స్టార్ రేటింగ్తో పాటు ఈ ఫైవ్ హండ్రెడ్ కూడా తీసుకో అన్నాడు కానీ సార్ మీ ఆర్డర్ వాల్యూ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లేదు అంత టిప్ అంటే అంటూ కాస్త చెమట తుడుచుకుంటూ బిడియంగా మాట్లాడాడు డెలివరీ బాయ్ డెలివరీ బాయ్ జాబు ఎంత టఫ్గా ఉంటుందో నాకు తెలుసు బ్రో అట్ ది సేమ్ టైం లక్ష్మీదేవి వెతుక్కుంటూ వచ్చినప్పుడు కాదనకూడదు ఏమో ఎవరికి తెలుసు రాత్రికి రాత్రి నువ్వు కోటీశ్వరుడు అయిపోతావేమో అని ఉత్సాహంగా నవ్వుతూ అన్నాడు అభినవ్ అభినవ్ అలా ఎందుకు చెప్పాడో డెలివరీ బాయ్కి అర్థం కాలేదు కానీ చిన్న స్మైలిచ్చి మనీ తీసుకొని థ్యాంక్ యూ సార్ మీరిచ్చిన కిక్తో ఇవాళ ఈజీగా ఇంకో యాభై డెలివరీలేనే చేసేస్తా అని చెప్పి ఒక కొత్త ఎనర్జీతో నుంచి వెళ్ళిపోయాడు సమయం చాలా వేగంగా గడిచిపోయి సాయంత్రం అయిపోయింది అభినవ్ త్వర త్వరగా ఫ్రెష్ అయ్యి యాష్ కలర్ షర్ట్ బ్లాక్ ప్యాంట్ వేసుకున్నాడు చూడ్డానికి అంత మంచి డ్రెస్ అసలు కాదుగాని అతని దగ్గర అంతకుమించి వేసుకోవడానికి వేరే ఏ డ్రెస్సు లేదు ఆ తర్వాత ఇంటి నుండి బయటకొచ్చి వచ్చి బైక్ బుక్ చేసుకుని హోటల్ సఫైరాకి చేరుకున్నాడు లైటింగ్ వెలుగులో దేదీప్యమానంగా వెలిగిపోతున్న ఆ హోటల్ అందాలని బయట నుంచే ఆస్వాదిస్తూ లోపలికి వెళ్ళబోతుంటే ఏ ఆగ అంటూ ఓ అరుపు వినిపించింది అభినవ్ వెనక్కి తిరిగి చూడగానే సూట్ వేసుకున్న హోటల్ సెక్యూరిటీ ఆఫీసర్ పరిగెత్తుకుంటూ వచ్చి ఎవరు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు లోపలికి వెళ్తున్నాను ఎనీ ప్రాబ్లం అని అనుమానంగా అడిగాడు అభినవ్ అభినవ్ని పైనుంచి కింద వరకు చూసి ఎస్ యు ఆర్ ద ప్రాబ్లం నీ వాళ్ళకం చూసుకున్నావా నువ్వు లోపల వెళ్ళడానికి వీల్లేదు బయటికి నాడు అని ఎగతాళి చేశాడు సెక్యూరిటీ ఆఫీసర్ అతను తన బట్టల్ని చూసి జడ్జి చేస్తున్నాడని అభినవ్కి అర్థమైంది ఎందుకు ఆపుతున్నావో తెలుసుకోవచ్చా అని పొలైట్గా అడిగాడు నీలాంటి వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు ఇక్కడ సీన్ క్రియేట్ చేయకుండా బయలుదేరు అని సెక్యూరిటీ అధికారి హెచ్చరించడంతో అభినవ్కి కోపం వచ్చింది చాలా ఓవర్గా మాట్లాడున భయ్ నువ్వు అనవసరంగా గొడవ పడద్దు అని ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు అభినవ్ నీ మొహం ఎప్పుడైనా అర్థంలో చూసుకున్నావా ఇదేమన్నా నీ బాబుగాడు హోటల్ నీకు సెల్యూట్ కొట్టి డోర్ తీసి లోపలికి పంపించడానికి నిన్ను మెడపట్టి బయటికి తోయకముందే నుంచి వెళ్ళాం అని సీరియస్గా బయటికి చేయి చూపించాడు అతని మొండి ప్రవర్తన అభినవ్కి కోపం తెప్పించింది కానీ అక్కడ తచ్చాడుతున్న జనం దృష్టి తన మీద పడకూడదు కాబట్టి సైలెంట్ గా అక్రమ్కి ఫోన్ చేశాడు ఫోన్ లిఫ్ట్ చేసిన అక్రమ్ చెప్పు బేట స్టార్ట్ అయ్యావా అని అడిగాడు నేను హోటల్ ఉన్నాను మన టేబుల్ నెంబర్ అంతా అని అభినవ్ అడిగాడు టేబుల్ నెంబరా బుక్ చేసుకోవాల్సిన ఏంటి వెళ్ళి హాయిగా నీకు నచ్చిన ప్లేస్లో కూర్చో నేను వచ్చేస్తాను అని చెప్పాడు అక్రమ్ అది సెక్యూరిటీ ఆఫీసరు నన్ను లోపలికి పంపించట్లేదు అని ఇబ్బందిగా చెప్పాడు అభినవ్ వాట్ ఏదైనా కన్ఫ్యూషన్ అనుకుంటా నేను నేను రెండే రెండు నిమిషాల్లో రీచ్ అవుతాను ఆ ఆఫీసర్ సారీ అని చెప్పాడు అక్రమ్ ఏం పర్వాలేదు మీరు వచ్చేంతవరకు నేను వెయిట్ చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేశాడు అభినవ్ అప్పటిదాకా అభినవ్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడింది విన్న సెక్యూరిటీ ఆఫీసర్ నువ్వేమన్నా పెద్ద సెలబ్రిటీవా రికమెండేషన్ చేయించడానికి ఫోన్ చేస్తున్నావు నువ్వు ప్రైమ్ మినిస్టర్కి కాల్ చేసినా లోపల పంపనవు అంటూ స్టాఫ్ని పిలిచి అభినవ్ని బయటికి తోసేమని ఇన్స్ట్రక్ట్ చేశాడు సరిగ్గా ఆ మూమెంట్లోనే చూడు నీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అని ఒక ఎగతాళి స్వరం వినిపించింది అటువైపు తిరిగిన అభినవ్కి దేవా వైభవీలు కనిపించారు అభినవ్ వైపు అసహ్యంగా చూస్తూ చి ప్రశాంతంగా రిలాక్స్ అవుదామని వస్తే వీడేంటి దిష్టిబొమ్మలాగా అని పొగరుగా అంది వైభవి నోరు అదుపులో పెట్టుకో వైభవి ఆ రోజు నీ చెంప పగలగొట్టకుండా వదిలేసి తప్పు చేశాను ఇంకొక్క మాట ఎక్స్ట్రా మాట్లాడితే నీ ఎత్తు రాలిపోవడం ఖాయం అని కాలర్ ఎగరేసి వార్నింగ్ ఇచ్చాడు అభినవ్ ఎంత పొగర్రా నీకు డెలివరీ జాబ్ పోయిందని ఇక్కడ సెక్యూరిటీ గార్డుగా పనిచేయడానికి వచ్చావా అని పళ్ళు కొరికాడు దేవా అసలు నీ ప్రాబ్లం ఏంట్రా అక్రమ్ సార్ కాల్ చేస్తేనే ఇక్కడికి వచ్చాను అని తెలిస్తే నువ్వు గుండాకి సస్తావు అని ఎదురు సమాధానం చెప్పాడు అభినవ్ ఏంటి అక్రమ్ సార్ పిలిచారా అది సంగతి నువ్వు ఎలాగో ఆయన పాత డ్రైవర్ కొడుకు కదా నీ జాబ్ పోయిందని తెలిసి డ్రైవర్గా పెట్టుకుందామని పిలుచుంటారులే అని ఎగతాళి చేశాడు దేవా సరిగ్గా అప్పుడే కార్ హార్న్ గట్టిగా వినిపించింది అందరూ చూస్తూ ఉండగానే జాగ్వర్ కార్లో నుంచి వైట్ అండ్ వైట్ కుర్తా పైజామా వేసుకుని దిగాడు అక్రమ్ అతనితో పాటే మరొక మనిషి కూడా ఉన్నాడు చూడ్డానికి పొడుగ్గా ఫిట్గా ఉన్న అతనికి యాభై ఏళ్లంటే ఎవరు నమ్మరు ఈ మధ్య వస్తున్న తెలుగు సినిమాల్లో స్టైలిష్ హిందీ విలన్ లాగా ఉన్న అతనే బల్కంపేట్ బాలరాజ్ పైకి కనిపించడానికి మాత్రం బిజినెస్ మ్యాన్ బాలరాజ్ తేడా వస్తే మాత్రం బల్కంపేట్ ఎల్లమ్మ తల్లి సాక్షిగా శాల్ తీపేస్తాడు అభినవ్ దృష్టి మొత్తం బాలరాజ్ పైనే ఉంది అక్రమ్ కోపంగా అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని సెక్యూరిటీని ప్రశ్నించాడు ఆ సమయంలో కారు దగ్గరే ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు బాలరాజ్ సారీ సార్ ఈ దొంగ రాసుకెళ్ళు లోపలికి వెళ్ళడానికి డ్రామా క్రియేట్ చేస్తున్నాడు కస్టమర్లతో కూడా గొడవపడుతున్నాడు నేను అతన్ని లోపలికి వెళ్లకుండా ఆపుతున్నాను సార్ అని వినయంగా చెప్పాడు సెక్యూరిటీ ఆఫీసర్ అక్రమ్ అతడి వైపు కళ్ళెర్ర చేసి చూస్తూ హౌ డేర్ యూ కాల్ ఇమ్ థీఫ్ అతన్ని లోపలికి వెళ్లకుండా ఆపమని నీకెవరు చెప్పారు తను నా గెస్ట్ అని చెప్పి అభినవ్ వైపు తిరిగి అంతా ఓకేనా అని అడిగాడు తాను చేసిన తప్పేంటో వెంటనే రియలైజ్ అయిన సెక్యూరిటీ ఆఫీసర్ అభినవ్కి సెల్యూట్ కొట్టి డోర్ తీశాడు అభినవ్ మౌనంగా తలోపగానే మళ్ళీ సెక్యూరిటీ ఆఫీసర్ వైపు తిరిగి యువర్ ఫైర్డ్ హియర్ అని గట్టిగా అరిచాడు అక్రమ్ ఆ అరుపుకి కొన్ని సెకండ్ల పాటు పెద్ద నిశ్శబ్దం అలుముకుంది అంతేకాకుండా అక్రమ్ మాటలు విని కంగుతిన్న వైభవీ దేవాలు కూడా మెల్లిగా అక్కడి నుంచి జారుకున్నారు ఇంతలో బాలరాజు రావడంతో అభినవ్ని తీసుకుని అక్రమ్ లోపలికి నడిచాడు సఫైరా హోటల్ లోపల ఇంటీరియర్స్ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి సీలింగ్కి వేలాడుతున్న పెద్ద పెద్ద షాన్లియర్స్ బ్యాక్గ్రౌండ్లో లో వినిపిస్తున్న రెట్రో మ్యూజిక్తో పాటు అందమైన ఇంపోర్టెడ్ ఫర్నిచర్తో హోటల్ అంతా ప్యాలెస్ లా మెరిసిపోతుంది వాళ్లను నేరుగా విఐపి రూమ్ వైపు తీసుకువెళ్ళాడు అక్రమ ఆ తర్వాత వెయిటర్ని పిలిచి ఈరోజు చాలా స్పెషల్ గెస్ట్లు వచ్చారు ఈ మీటింగ్ మెమరబుల్ గా ఉండాలి అందుకే అన్నిటికంటే ఖరీదైన డ్రింక్ అండ్ డిష్ తీసుకొచ్చి సర్వ్ చేయి అని ఆర్డర్ వేశాడు ఓకే సార్ అని చెప్పి అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు వెయిటర్ వెల్కమ్ బేటా నీ ఐడెంటిటీని ఇక్కడ దాచాల్సిన అవసరం లేదు ఫ్రీగా ఉండు అని చెప్పాడు అక్రమ్ అభినవ్ సరే అని తలూపాడు బాలరాజ్ మాత్రం అభినవ్ వైపు విచిత్రంగా చూశాడు ఆ తర్వాత ముగ్గురు కలిసి అక్కడి నుంచి అండర్ గ్రౌండ్లో ఉన్న ఇంకో స్పెషల్ ఏరియాకి చేరుకున్నారు ఆ ప్లేస్ అంతా బ్లాక్ అండ్ వైట్ కలర్స్తో ప్రాపర్టీస్తో రెట్రో గ్యాంగ్స్టర్ సినిమాల్లో డెన్ లాగా ఉంది సీలింగ్కి చిన్న షాండ్లియర్ వేలాడుతూ ఉంది గోడలకి గన్స్ తగిలించున్నాయి మధ్యలో ఒక బాక్సింగ్ రింగ్ ఉంది దాని చుట్టూ టేబుల్స్తో పాటు స్పెషల్లీ డిజైన్డ్ చైర్స్ ఉన్నాయి ఆ ప్లేస్ అంతా తిప్పి చూపిస్తూ మీ నాన్నకి బాక్సింగ్ రింగ్ అంటే చాలా ఇష్టం తెలిసా టైగర్ ఇక్కడే ఎంతో మందిని ఓడించాడు అతనికి సంతోషం వచ్చినా బాధొచ్చినా ఇక్కడికే వచ్చేవాడు అని కొంచెం ఎమోషనల్ అవుతూ చెప్పాడు అక్రమ్ అభినవ్కి ఆ ప్లేస్ అంతా వింతగా అనిపించింది సిటీ మధ్యలో ఉన్న ఒక స్టార్ హోటల్ బేస్మెంట్లో ఇలాంటి ఒక ఉందంటే సినిమాల్లో చూడడమే కానీ లైవ్లో ఇదే ఫస్ట్ టైం అని ఫీల్ అయ్యాడు మన జీవితం కూడా ఒక బాక్సింగ్ రింగ్ లాంటిదెట్టాగారు ఎప్పుడూ అలర్ట్గా ఉంటూ శత్రువు ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ప్రతి దాడి చేస్తూ ఉండాలి ఇక్కడికొస్తే ఎందుకో పాత జ్ఞాపకాలన్నీ గిర్రును తిరుగుతాయి ఏమంటావు బాలరాజ్ అని అడిగాడు అక్రమ్ నువ్వింకా చాదస్తం తగ్గించుకోలేదే అక్రమ్ భాయ్ వచ్చి చాలాసేపు అయింది అసలు విషయం ఏంటో చెప్పు అన్నాడు బాలరాజ్ వెంటనే అభినవ్ను చూపిస్తూ ఇదిగో ఇతనే మన సంజయ్ భయ్యా కొడుకు టైగర్ అని గర్వంగా పరిచయం చేశాడు అక్రమ్ అది విన్న బాలరాజ్ గట్టిగా చెప్పట్లు కొడుతూ ఎగతాళి చేస్తున్నట్టుగా నవ్వాడు ఇంతలో బయట నుండి వెయిటర్ వాళ్ళకు కావలసినవి తీసుకుని రావడంతో కాసేపు సైలెంట్ అయ్యాడు వెయిటర్ టేబుల్ పైన డ్రింక్స్ అండ్ ఫుడ్ అరేంజ్ చేసి అక్కడ నుండి వెళ్లే వరకు వాళ్ల మధ్య నిశ్శబ్దం కొనసాగింది అతను వెళ్ళిపోయాక ఎందుకు ఎగతాళ్లుగా నవ్వుతున్నావు బాలరాజ్ ఇతనే మన అభినవ్ అవర్ వన్ అండ్ ఓన్లీ టైగర్ అని కాస్త ఎమోషనల్ అవుతూ చెప్పాడు అక్రమ్ ఐఎమ్ సారీ అక్రమ్ బాయ్ నాకు నవ్వాగడం లేదు అని కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ వైన్ సిప్ చేశాడు బాలరాజ్ అతను సిప్ చేస్తూ ఉంటే అతని వైన్ గ్లాస్లో నుంచి ఆపోజిట్లో కూర్చున్న అభినవ్ కళ్ళు వేటకెళ్లే పులి కళ్ళలాగా కనిపిస్తున్నాయి బాలరాజ్ కొంచెం సీరియస్గా గా అక్కడి నుంచి గమనిస్తున్నాను ఎంట్రన్స్ దగ్గర ఆఫ్టర్ ఆల్ సెక్యూరిటీ ఆఫీసర్ని డీల్ చేయడానికి కూడా నువ్వు రావాల్సి వచ్చింది ఇప్పుడు కూడా వచ్చినప్పటి నుంచి నువ్వే మాట్లాడుతున్నావు కానీ నీ టైగర్ తన గురించి తాను మాట్లాడలేడా లేదా అతను ఏమైనా మోగోడా మన సంజయ్ బిడ్డ పులి అక్రమ్ భాయ్ కానీ వీడు పిలిలా ఉన్నాడు అని ఎగతాళి చేస్తూ కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు టైగర్ గురించి అలా మాట్లాడకూడదు బాలరాజ్ అని అక్రం గంభీరంగా అంటూ ఏదో చెప్పబోయాడు కానీ అభినవ్ అతన్ని ఆపి సభాష్ బాలరాజ్ నీ ధైర్యం నాకు నచ్చింది నువ్వు పవర్ఫుల్ వ్యక్తివే కావచ్చు కానీ ఎప్పుడూ ఎదుటి మనిషిని తక్కువ అంచనా వేయకూడదు ఇంకో విషయం ఏంటంటే పిల్లి కోతకి పులి గాండ్రింపుకి చాలా తేడా ఉంటుంది ఒక్కసారి పంజా విసిరి పులి గాండ్రించిందంటే అడవిలో పిట్టలతో పాటు పర్వతాలు కూడా వణుకుతాయి అని గంభీరంగా అన్నాడు అభినవ్ అభినవ్ మాటల్ని సీరియస్గా తీసుకున్న బాలరాజ్ వైన్ గ్లాస్ కింద పెట్టి నువ్వు టైగర్ అయితే ఇన్ని సంవత్సరాలు ఎక్కడ దాక్కున్నావు ఉన్నపడంగా వచ్చి సింహాసనం అధిష్టిస్తాను అంటే నీకు సలాములు కొట్టడానికి ఇక్కడెవ్వరు రెడీగా లేరు అయినా పవర్ అనేది ఎవరో ఇస్తే తీసుకోకూడదు సంపాదించుకోవాలి అని ఘాటుగా సమాధానమిచ్చాడు ఇవ్వడమే కానీ తీసుకోవడం నా రక్తంలో లేదు నేను ఇన్నాళ్ళు ఎక్కడున్నానో ఏం చేశానో చెప్పడానికి ఇది సమయం కాదు నేనే టైగర్ అని నువ్వు నమ్మాలంటే ఏం చేయాలో అది చెప్పు అని సూటిగా ప్రశ్నించాడు అభినవ్ అతని మాటల్లో ఎలాంటి తడబాటు కనిపించలేదు అందుకు గర్వంగా ఫీల్ అయిన అక్రమ్ టైగర్ బేటా అస్సలైన మగాళ్ళ మాట్లాడావ్ అన్నాడు మాఫియా వరల్డ్లో కీలక పొజిషన్లో ఉన్న బాలరాజ్ తను ఎవరికైనా ఊడిగం చెయ్యాలంటే అవతల వైపు ఖచ్చితంగా టైగరే అయి ఉండాలనేది పంతం అందుకే తడుముకోకుండా బస్తీమే సవాల్ రా బుట్టోడా నేను కొలిచే బల్కంపేట ఎల్లమ్మ తల్లి సాక్షిగా చెప్తున్నా నువ్వే టైగర్ అని నేను నమ్మాలంటే నాతో ఫైట్ చేసి నన్నోడించో అని సీరియస్గా అన్నాడు బాలరాజ్ అది చూసి కంగారు పడిన అక్రమ్ ఏం మాట్లాడుతున్నావు బాలరాజ్ తను అంటూ ఏదో చెప్పడానికి ప్రయత్నించాడు అక్రమ్ మాటల్ని పట్టించుకోకుండా అభినవ్ సమాధానం కోసం చూస్తున్నాడు బాలరాజ్ అక్రమ్ కంగారు పడుతూ అభినవ్ వైపు చూసి నువ్వు ఒప్పుకోకు అన్నట్టు తల అడ్డంగా ఊపాడు అభినవ్ చిన్న స్మైల్తో టేబుల్ మీద ఉన్న గ్లాస్లోని డ్రింక్ ఖాళీ చేసి ఛాలెంజ్ యాక్సెప్టెడ్ బాలరాజ్ వేట కోసం ఈ టైగర్ రెడీ అని భుజాలు తిప్పాడు ఆ క్షణం అభినవ్ ధీమా చూసిన అక్రమ్కి నిజంగానే వేటకి సిద్ధమైన పులిని చూసినట్టు అనిపించింది అయితే పదా అంటూ చొక్కా తీసి విసిరి రింగ్ వైపుకు నడిచాడు బాలరాజ్ బాలరాజ్ని అభినవ్ ఓడించగలడా టైగర్ వచ్చాడని తెలిస్తే మాఫియాలో ఎలాంటి ప్రకంపనలు కలుగుతాయి ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సింది క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి